మొన్న రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఒక్కసారి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన పరిపాలన గుర్తు తెచ్చుకొని అడుగుంటే బాగుండేదేమో. నిజంగా జనాలు కూడా అదన్నా వాళ్ళన్నా గుర్తు తెచ్చుకుంటే బాగుండేదేమో. వాళ్ళు గుర్తు తెచ్చుకోక చంద్రబాబు నాయుడు గారు తీరు మారక ఫైనల్గా నష్టపోయింది ఎవరంటే మనమే. ఆయన ఏమీ మారలేదబ్బా, సూపర్ ఎక్స్ట్రాడినరీ ఫెంటాస్టిక్, ఆ మనిషి మారలా, మనమే ప్రతిసారి ఎదనం అవుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ముందు అవినీతిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానం దేశంలో. రెండు వేల పంతొమ్మిదికి ముందు మేనిఫెస్టో ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా పద్నాలుగు ఇచ్చిన మేనిఫెస్టో పంతొమ్మిది వరకు అమలు చేసిన దాఖలాలు లేవు. కార్యకర్తలకు మాత్రం కాంట్రాక్ట్ బిల్లులు ఇంతంత గుంతలు కూడా పూడికలు తీయండి, ఇంతంత గుంతలు కూడా మళ్ళీ కట్టండి, కట్టిన దాని మీద మళ్ళీ కట్టండి అని చెప్పి ఎట్ట పడితే ఆ డబ్బులు వాళ్ళకి మేపారు. ఇది ఎవడు అవునన్నా కాదన్నా సత్యం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెగ సంపాదించుకున్నారు ఇసుక మీద, మద్యం మీద, ఇక ఈ వనరు మీద లేదు అనడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ తీసుకొచ్చి గవర్నమెంట్కి ఆదాయం చూపించాడు. శాండ్ పాలసీ అంటే ఇసుక పాలసీ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో గవర్నమెంట్కి ఆదాయం చూపించాడు. అంటే బయట మధ్యవర్తులు దళారులు ఎవరు లేకుండా పూర్తి స్థాయిలో ఆధార్ కార్డ్ నేమ్ మీద ఇంతే టన్నేజ్ ఇస్తాం, ఇంత వెయిటేజ్, పూర్తి స్థాయిలో మీరు ఎక్కడ పడితే అక్కడ మా వెహికలే వచ్చి తోలిద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యవర్తులు ఎవరు లేకుండా శాండ్ పాలసీ అంత పకడ్బందీగా చేశారు. జనాలకి ఇది కాదు కావాల్సింది. ఏ మాకెందుకురా స్వామి, మీరు ఆడ దొరికారు, వాడు సంపాదించుకోవాలా, వాడేమో వాడు పోతా పోతా ఇదిగో మనకు పది రూపాయలు బిచ్చి విసిరేసినట్టు ఇచ్చేస్తే అది మనం పట్టుకొని మనం తినేసేయాలి, వాడేమో దర్జాగా బతకాల. ఇట్లా ఆలోచించారేమో నాకు అనిపిస్తా ఉంది, నాకు అనిపిస్తా ఉంది. నేను ఎవరిని బ్లేమింగ్ చేయట్లే, ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. మళ్ళీ ఎవడైనా అట్లాగే మాట్లాడతాడు. ఏమైంది ఇప్పుడు మీ ఇంట్లో అన్నం తినండిరా నాయన అంటే మా ఇంట్లో ఈ కూర బాగాలేదురా, పక్కింట్లో వాడు అడక తెచ్చిన కూర ఎంత వేస్తారా అన్నట్టు తయారైపోయారు. ఏంది అసలు ఈనాడు కూడా ఆంధ్రజ్యోతి కూడా ఈ ప్రభుత్వం మీద వార్తలు రాస్తుందని అర్థం చేసుకోండి. ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ కరపత్రాలు లాంటి కరపత్రాలు లాంటి అదే వాళ్ళే ఇసుక పాలసీ బాగలేదు, ఇసుక అనేది తింటా ఉన్నారు స్వామి, అసలు ఎట్లా తింటున్నారంటే అట్లా తింటున్నారు. ఈ రేట్ ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న రేటుకి మీ రేటుకి డబల్ డబల్ ఛార్జెస్ నూకుతున్న తీసుకుంటున్నారు, అసలు ఏంటిది అది ఇది అని చెప్పి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి బయటకు వచ్చేసి ఏంది ఎలా మాట్లాడతారు, ఎవరైనా ఇసుక మీద దుష్ప్రచారం చేస్తే కేసులు పెట్టిస్తాను ఐదు అంటారు. స్వామి నిజంగా జనాలు చచ్చిపోతున్నారు స్వామి, అక్కడ రేట్లు అధికంగా కట్టలేక అది ఇది అని మాట్లాడితే ఆ మాటలు మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడుతుంటారు. సరే లిక్కర్ పాలసీ ఐదు అని చూస్తే లిక్కర్ పాలసీలో గవర్నమెంట్కి ఆదాయం రప్పియాలనే ప్రయత్నంలో భాగంగా ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఎందుకు రెండు లక్షల వరకు మీరు పెంచాల్సి వచ్చింది సార్? జనాలకు అది చెప్పండి. సామాన్యుడు ఎవరు బిడ్డేయడానికి లేదు. ఆ టెండర్ ప్రక్రియలో సామాన్యుడు ఎవడైనా ఆ చలాన్ని కట్టేసి దాంట్లో పాల్గొనడానికి లేదు. ఒకప్పుడు పాతిక వేలు ఉండేది, ఇంతని కట్టేవాళ్ళు, మళ్ళీ రీఫండబుల్ ఉండేది. ఇప్పుడు ఆ రీఫండబుల్ అనేది లేదు. రెండు లక్షలు కట్టాలంటే ఎవడు కడతాడు, ఎక్కడి నుంచి కడతాడు? పోతే ఓరే స్వామి రెండు లక్షలు మనకేడ పోతారు, ఊర పోతారు, డబ్బులు సగం మంది ఆగిపోతారు.
ఇంకా అప్పటికి ఆశావాహులు ఉంటారు. మద్యం మీద బతికే వాళ్ళు ఒక నియోజకవర్గం కనీసం వెయ్యి మంది ఉంటారు. అరే నేను మద్యం పాలసీ వస్తే ఖచ్చితంగా నేను బిడ్ వేసుకుంటాను, నేను టెండర్లో పాలు లాటరీ సిస్టమ్ నేను పాల్గొంటాను ఐదు అని చెప్పి కనీసం వెయ్యి మంది ఉంటారు దళారులాగా. వాళ్ళల్లో కూడా నియోజకవర్గం ముగ్గురు వేసారే, ఎటుపోయింది మనది? దాదాపు ఎటుపోయింది ఆ డబ్బులంతా ఎటుపోయింది? అసలు ఏంది అసలు అర్థం కావట్లే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలని ఇదంతా పక్క ప్లాన్తో జరిగింది అనిపిస్తుంది. ఒకటి ఎవరు ఎవడు పడితే వాళ్ళు పాల్గొనకూడదు, అంత రేట్లు పెడితే సామాన్యుడు ఎవడు డబ్బులు వేయడు. అందుకని చెప్పి పూర్తి స్థాయిలో ఉన్నోడికి ఎవరినైనా బెదిరిస్తే ఉన్నోడు వేయడు. అందుకని ఇద్దరు ముగ్గురు చేత వేయించుకుంటే ప్రభుత్వానికి ఆదాయం రాపోయినా పర్లేదు, మనకి మన చేతుల్లోనే మద్యం షాపులు ఉంటాయని ఇది ఒక పక్క ప్రణాళికతో జరిగిందని నాకు అనిపిస్తూ ఉంది. జనాలు ఎవరైనా కానీ అదే మాట్లాడతారు. ఎందుకు అంత రేటు పెట్టారు? రెండు, అంత రేటు పెడితే సామాన్యులు ఎవరు ఎవరు పడితే వాడు పాల్గొనలేడు. అప్పుడు లాటరీ సిస్టమ్ ఇంకా ఈజీ అయిపోద్ది. అప్పుడు ఆ ఆశావాహులు ఎవడైనా తగ్గుతారు. తగ్గినప్పుడు మనం ఎవడైనా బయటోడు చేస్తాంటే రే చంపేస్తాను కానీ వేస్తే ఐదు అని చెప్పి వాడిని బెదిరించవచ్చు. అప్పుడు వాడు వేయడు, పూర్తి స్థాయిలో మన చేతిలోకి వచ్చేస్తాయి. పక్కా సూపర్ ప్లాన్ అసలు, ఎగ్జిక్యూషన్ అదిరిపోయింది చంద్రబాబు నాయుడు గారు, ఎక్సలెంట్. ఇటువంటి ప్లానింగ్ అసలు ఎవరు వేయరు. రెండు వేల ఆరు వందల మద్యం షాపులు తెలంగాణలో ఉంటే దాదాపు లక్ష ముప్పై రెండు వేలకు పైగా వాళ్ళు టెండర్ ప్రక్రియలో మనుషులు పాల్గొన్నారు. అంత డబ్బు వచ్చింది వాళ్ళకి. మన దగ్గర ఇంకా ఎంత మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు ఉంటే మన దగ్గర ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది ఇప్పుడు టెండర్ ప్రక్రియలకు డబ్బులు డబ్బులు కట్టారు ఇప్పటి వరకు. ఇంకా మూడు రోజులు టైం ఉంది. ఎంత స్కెచ్ అండి చంద్రబాబు నాయుడు గారు. మన చేతుల్లోనే ఉండాలి మద్యం ఆదాయం, మనమే తినాలి. ఎటు పోతుందండి మనం? ఇంకా అసలు ట్విస్ట్ ఏంటంటే దాదాపు తొమ్మిది వందల అరవై ఒక్క దుకాణాలకు ఇంతవరకు ఒక్క దరఖాస్తు రాలేదు. మద్యం దుకాణం దరఖాస్తు వేయొద్దంటూ వ్యాపారాలను హెచ్చరిస్తున్న కొందరు ఎమ్మెల్యేలు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఇదే పరిస్థితి. ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రాకపోవడానికి ఇదే ప్రధాన కారణం. ఈనాడు రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు ప్రభుత్వ ఆదాయం గండికొట్టేలాగా వ్యవహరిస్తున్నారు. తమ నియోజకవర్గాల పరిధిలో మద్యం దుకాణాలు ఎవరు దరఖాస్తులు వేయొద్దని, వాటిని తమకు వదిలేయాలని మద్యం వ్యాపారులను హెచ్చరిస్తున్నారు. కొందరైతే తాము రూపాయి కూడా పెట్టుబడి పెట్టబోమని, అయినా తమకు వాటా ఇవ్వాలని, దాన్ని అంగీకరిస్తే దరఖాస్తు వేసుకోవచ్చని చెబుతున్నారు. కొందరు ప్రజాప్రతినిధులు నేరుగా మద్యం వ్యాపారులకు ఆదేశాలు ఇస్తుండగా మరికొందరు తమ ప్రధాన అధికారులతో చెప్పిస్తున్నారు. తమను కాదని దరఖాస్తు వేస్తే తర్వాత వ్యాపారం ఎలా చేస్తారో చూస్తామంటూ హెచ్చరిస్తున్నారు. దీంతో మద్యం దుకాణాల లైసెన్సులను ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రావట్లేదు. తొమ్మిది వందల అరవై దుకాణాలకు ఒక్క దరఖాస్తు రాలేదు. రాష్ట్రంలో దాదాపు తొమ్మిది వందల అరవై ఒక దుకాణాలకు ఇప్పటి వరకు దరఖాస్తు అనేది ఒక్కటి కూడా రాలేదు. అధికంగా తిరుపతి నగరంలో నూట ముప్పై దుకాణాలకు దరఖాస్తులు ఏవి రాలేదు. నెల్లూరులో ఎనభై నాలుగు, కాకినాడలో ఎనభై ఎనిమిది, ప్రకాశంలో అరవై, శ్రీ సత్యసాయి జిల్లాలో అరవై, విశాఖపట్నం అరవై దుకాణాలకు ఒక్క దరఖాస్తు రాలేదు. ఒరిస్సా సరిహద్దుల్లో దరఖాస్తు వేయొద్దని హుకుం. శ్రీకాకుళం జిల్లాలో ఒడిశా సరిహద్దుల్లో ఒక నియోజకవర్గంలోని దుకాణాల దరఖాస్తులు వేయొద్దని కీలక నేత తరపున మద్యం వ్యాపారులు చెబుతున్నారు. ఒడిశాకు చెందిన ఒక ఎమ్మెల్యే తండ్రి దుకాణాలన్నింటినీ దరఖాస్తు వేస్తారని ఆయనకు వదిలేయాలని ఆదేశిస్తున్నారు. కాదని ఎవరైనా దరఖాస్తు చేస్తే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. తమ కోసం ఈ పాలసీ వచ్చిందని బహిరంగంగానే చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని రెండు నియోజకవర్గాల ముఖ్య ప్రజ ప్రజాప్రతినిధులు ఇటీవల విజ విశాఖపట్నంలో మద్యం వ్యాపారులతో సమావేశమయ్యారు. వారి నియోజకవర్గంలో మద్యం దుకాణాల కోసం ఎవరూ దరఖాస్తు వేయొద్దని హెచ్చరిస్తున్నారు. ఇదే జిల్లాలో జాతీయ రహదారిపై ఉన్న మరో కీలక నియోజకవర్గం చెందిన మరొక ముఖ్యనేత మరొక ముఖ్య నేత దుకాణాలు తమకు వదిలేయాలని, మిగతా వాటిని దరఖాస్తులు చేసుకోవాలని మద్యం వ్యాపారులు చెబుతున్నారు. పల్నాడు జిల్లాలోని ఆ నియోజకవర్గంలో సొమ్ము చెల్లిస్తేనే పల్నాడు జిల్లాలోని ఒక కీలక నియోజకవర్గం మద్యం దుకాణాలకు దరఖాస్తు వేసుకోవాలంటే ఒక్కొక్క దుకాణానికి ఇంత చొప్పున సొమ్ము చెల్లించాలని, తర్వాత దుకాణంలో వాటా ఇవ్వాల్సిందని ముఖ్య నేత కుమారుడు చెబుతున్నట్లు సమాచారం. గుంటూరుకు సమీ గుంటూరు సమీపంలోని ఒక నియోజకవర్గం మద్యం దుకాణం దరఖాస్తు చేసుకోవాలంటే తమకు వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు పల్నాడు జిల్లాలో పరిధిలో మూడు నియోజకవర్గం మినహా అన్ని చోట్ల ఇలాంటి పరిస్థితి. విజయవాడ సమీపంలోనూ అదే పరిస్థితి. అనంతపురంలో ప్రధాన నియోజకవర్గంలో ముఖ్య నేత అక్కడి దుకాణాలను ఎవరు దరఖాస్తు చేయొద్దని హెచ్చరిస్తున్నారు. తనను కాదని దరఖాస్తు చేస్తే తర్వాత వ్యాపారం ఎలా సాగుతుందో చూ చూస్తానని హెచ్చరిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో చిత్తూరు సరిహద్దులో ఉన్న ఓ నియోజకవర్గంలో ఇలాగా అంటే ప్రతి చోట అలాగే ఉంది. ప్రతి చోట కామెడీ ఏంటంటే తొమ్మిది వందల అరవై ఒక షాపులకి అసలు లైసెన్సులు ఇప్పుడు దాకా పడలేదంటే, డబ్బులు ఎవరు కట్టలేదంటే ఇంకా అర్థం చేసుకోండి ఎంత అధ్వాన స్థితిలో ఉందో. అంత అధ్వాన స్థితిలో వీళ్ళు తిందామని భావిస్తున్నారంటే ఇక ఎందుకు కొన్ని నియోజకవర్గాలు చెబితే మా దగ్గర కూడా చాలా దగ్గర కూడా అలాగే ఉంది. బహిరంగంగానే ఎవడైనా మనకి మనకు నచ్చిన మనం వేయాలనుకుంటే ఎందుకురా బాబు మనం వేసినా కూడా వాళ్ళే లాక్కుంటారు, మనకి ఎందుకు అన్నట్టు తయారైపోయింది. ఇది వాస్తవం. ప్రజలు ఎందుకు ఏమో ఏం కోరుకున్నారో అర్థం కాని సిచ్యువేషన్. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే వీళ్ళు ఏం కోరుకున్నారు, ఏంది ఎలా పోయారు, ఏం జరిగింది ఐదని అనుభవించాలి, అనుభవించాలని రాసి పెట్టిన ఖచ్చితంగా అనుభవించాలి.